హలో అండి అందరికీ, welcome to my channel. మనకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది సింపుల్గా అయిపోవాలంటే మనకు చాలా మంది పిల్లలకైతే చాలా ఇష్టం కదండి. ఏంటంటారా, అదే సేమియా ఉప్మా అనేది. సేమియా ఉప్మా మనం చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు కదండి. నేనైతే పొయ్యి మీద అనేది వండుతున్నాను. ముందుగా అయితే మనం సేమియా అయితే తీసుకుని దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. నెయ్యి చుక్క అనేది వేసి మనం అలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఆయిల్ అనేది వేసుకున్న తర్వాత అది కాగిన తర్వాత మనం ఆయిల్ కాగినాక తాలింపులు, అలాగే కొంచెం కరివేపాకు, ఉల్లిపాయలు, మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకుని అలాగే పచ్చిమిర్చి కూడా వేసి అందులోనే క్యారెట్ కూడా వేసుకోవచ్చండి. లేదంటే మీ ఇష్టం అది. క్యారెట్ కూడా వేసుకుంటే సింపుల్గా మనకు బాగుంటుందండి. చూడడానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. మనకి మార్నింగ్ టైంలో సింపుల్గా అయిపోయేది అనమాట ఇది. చాలా మంది తింటారు కదా పిల్లలు. మా బాబు అయితే చాలా ఇష్టంగా తింటాడండి. అంతేనండి, మనకు సేమియా 1 గ్లాస్ అయింది అనుకోండి, వాటర్ కూడా 1 గ్లాస్ వేసుకోవాలి. అదే ఏదైనా మనం నూక అనేది ఉప్మా వండుకుంటే 2 గ్లాసెస్ వేస్తాం కదండి. అలా వేయకుండా దీనికి 1 గ్లాస్ వేయాలి. అలా ఒక గ్లాస్ వేసిన తర్వాత అలా మరి అందులోనే కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలండి. అలా సాల్ట్ వేసుకుంటే మనకి టేస్ట్ ఎలాగుందో తెలిసిపోతుంది. అలా మరిగిన తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకునే సేమియా అనేది కూడా అందులో వేసేసుకుంటే మొత్తం అంతా మనం ఏంటంటే మనం వాటర్ అనేది తక్కువ వేసాం కదండి, సేమియా అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. చాలా సింపుల్గా ఉంటుంది, తినడానికి కూడా చాలా నీట్గా ఉంటుందండి. లాస్ట్లో అలా కొత్తిమీర వేసేసుకుని చూసారండి ఎంత కలర్ఫుల్గా ఉందో, సింపుల్గా పొడి పొడిలాడుతూ ఉంటుందండి సేమియా ఉప్మా అనేది. మనం ముందుగా అయితే ఫ్రై చేసాం కదండి, ఆ చేయడం వలన మా అత్తగారు అయితే వండుతున్నారండి లాస్ట్లోను.